Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే 15వ భాగాన్ని వినేద్దాం. ఒకరోజు సుధా రామ్ దగ్గరికి వస్తుంది. రామ్, అత్త నువ్వెందుకు వచ్చావు? పిలిస్తే నేనే వచ్చావని కదా. రామ్, చెప్పత్తా, ఒకసారి సీతని మన ఇంటికి తీసుకొస్తావా అని అడిగింది. అత్తా, అవును రామ్, వచ్చింది నా సీతనే అన్నది. రామ్ ఏడుస్తూ సుధాని హగ్ చేసుకుని, అత్త నువ్వు నమ్ముతున్నావా తను మన సీత అని? సుధా ఏడుస్తూ, అవును రామ్, తను నా కూతురు సీత. ఆ రోజు మన ఇంటికి వచ్చినప్పుడే తన కళ్ళల్లో చూశాను రామ్. మనకి దూరం అయి తను కూడా చాలా వేదన అనుభవించింది. సుధా, అత్తయ్య, ఇన్ని రోజులు నీలో కోపాన్ని చూసి ఇంత కఠినంగా ఎలా మారిపోయావా అనుకున్నా, కానీ అని బామ్మ సుధాని పట్టుకుని ఏడుస్తుంది. అమ్మ సుధా, మేము నీలో బయటికి కనపడే కోపాన్ని చూశాం, కానీ నీ మనసు ఎంత బాధని అనుభవించిందని గుర్తించలేకపోయాం అని ప్రసాద్ సుధని చూస్తూ అంటాడు. రామ్, నిన్ను ఓదార్చడానికి మేమైనా ఉన్నాం, కానీ తనకి ఎవరైనా ఓదార్పు ఇచ్చారో లేదో ఒక్కసారి తనకి నా చేతితో తనకిష్టమైనవన్నీ వండి తినిపించాలనుంది రామ్. అత్త, నువ్వు బాధపడకు, తనని ఎలాగైనా మన ఇంటికి తీసుకుని వస్తాను, సరేనా అన్నాడు. సరే రామ్, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పడుకో అని సుధా బామ్మ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రామ్, తల్లి ప్రేమ ఎంత గొప్పదిరా అని ప్రసాద్ రామ్ని హగ్ చేసుకుని ఏడుస్తాడు. నాన్న, అమ్మ ప్రేమ గొప్పదే, కానీ నాన్న భరోసా అని రామ్ ప్రసాద్ చేతుల్ని పట్టుకుని వాటిని కళ్ళకద్దుకుంటాడు. ప్రసాద్ రామ్ని కల్లారా చూసుకుని తన గదికి వెళ్ళిపోతాడు. రామ్ వెళ్తున్న సుధాని చూస్తూ, తల్లి ప్రేమ అంటే ఇదేనేమో అత్త, కోపంలో తిట్టినా కడుపు చూసేది తల్లేగా అని రామ్ జాహ్నవి ఇంటికి ఎలా తీసుకురావాలా అని ఆలోచనలో పడ్డాడు. సుధా వాళ్ళ గదిలోకి రాగానే హరి తననే చూస్తూ ఉన్నాడు. ఏమైంది, మీరింకా పడుకోలేదా? లేదు అని సుధా కళ్ళలోకి చూస్తూ అన్నాడు. ఏంటి అలా చూస్తూ ఉన్నారు? హరి సుధా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని తన నుడి మీద ముద్దు పెడతాడు. సుధా హరి కళ్ళలోకి చూస్తూ, ఏంటి అన్నయ్య అయ్యగారికి ఇన్ని రోజులకి గుర్తుకొచ్చానని నేను? ఎంతైనా అమ్మ మనసు చాలా గొప్పది సుధా అని సుధాని హత్తుకుంటూ ఉండిపోయాడు. ఏంటండి? ఏం లేదు సుధా, ఇంతకు ముందు నువ్వు రామ్తో మాట్లాడింది విన్నాను. సుధా మౌనంగా వింటూ ఉంది. ఇన్ని రోజులు నువ్వు సీతని అలా తిడుతూ నువ్వు ఎంతగా మానసికంగా బాధని అనుభవించావో అర్థమైంది సుధా. కానీ నీ తల్లి మనసు ముందు నీ కోపం ఓడిపోయిందని నవ్వుతాడు. సుధా కోపం వచ్చి వెళ్ళి బెడ్ మీద వెనక్కి తిరిగి పడుకుంది. ఏంటి అమ్మగారికి కోపం వచ్చిందా? లేదు, అలకొచ్చింది. అబ్బా, నా పెళ్ళం అలకలో ఎంత బాగుందో అనుకుంటూ సుధాని పట్టుకుని పడుకుని పోతాడు. జాహ్నవి చేపట్టిన మొదటి ప్రాజెక్ట్ రామ్ హెల్ప్తో విజయవంతంగా పూర్తి చేసింది. జాహ్నవి ఆ సంతోషంలో ఆఫీస్ స్టాఫ్ అందరికీ పార్టీ ఏర్పాటు చేసింది. జాహ్నవి ఆ సంతోషంలో, రామ్, నీ వల్లే నా మొదటి ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయగలిగాను, కంగ్రాట్స్ మేడం అన్నాడు. Thanks Ram. Madam, హా, మీరు రేపు మా ఇంటికి లంచ్కి రావాలి. ఎందుకు, ఏమైనా విశేషమా? అవును. ఏంటి? మీరైతే రండి, అక్కడే చెబుతాను అన్నాడు. సరే, ఈరోజు నైట్ ఆఫీస్ స్టాఫ్ అందరికీ పార్టీ ఉంది కదా, రేపు వస్తాను. సరే అన్నాడు. రామ్, నిన్నొకటి అడగనా? అడగండి, నన్ను అడగడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు?
రామ్, ఎందుకు ఎప్పుడు నిన్ను కాదు అనుకుని వెళ్ళిపోయిన నీ భార్య గురించిన ఆలోచనలోనే ఉండిపోతున్నావు ఎందుకు అని జాహ్నవి రామ్ కళ్ళలోకి చూస్తూ అడుగుతుంది. రామ్ అలాగే జాహ్నవి కళ్ళలోకి చూస్తూ, తను నన్ను వదిలి వెళ్ళిపోయింది మేడం, కానీ నేను తనని వదలలేను. అది నా ప్రాణం. ఈ ప్రాణం ఉన్నంత వరకు అది నన్ను వదులుకున్నా నేను తనని వదలను అని జాహ్నవి కళ్ళలోకి చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జాహ్నవి ఆలోచనలో పడిపోతుంది. జాహ్నవి స్టాఫ్ అందరికీ పార్టీ ఏర్పాటు చేసింది. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందరూ కూడా డ్యాన్సులు వేస్తూ చాలా హడావిడిగా ఉంది ఆ ప్రదేశం అంతా. అందరి బలవంతం మీద డ్యాన్స్ చేయడానికి ఒప్పుకుంటాడు రామ్. రామ్తో పాటు డ్యాన్స్ చేయడానికి మైథిలి స్టేజ్ మీదకి వెళ్తుంది. జాహ్నవి షాక్ అయి చూస్తుంది మైథిలిని. రామ్కి ఇష్టం లేకున్నా మైథిలి కావాలని తన చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని తన నడుంపై పెట్టుకుని డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. రామ్ ఎంతగా మైథిలి వదిలించుకోవాలని చూసినా తను తనని వదలటం లేదు. ఇదంతా చూస్తున్న జాహ్నవికి కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది. రామ్ జాహ్నవిని అనుకోకుండా చూసేసరికి తన కోపంతో తన చీరను మొత్తం నలిపేసుకుంటూ ఉంటుంది. రామ్ జాహ్నవిని అలా చూసి ఏదో ఆలోచన వచ్చిన వాళ్ళ రామ్ మైథిలితో కలిసి డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేస్తాడు. మైథిలి ఒక్కసారి షాక్ అయి చూస్తుంది రామ్ని. రామ్ మైథిలిని గుండ్రంగా తిప్పుతూ తనని హక్ చేసుకుంటాడు. గౌతమ్, జాహ్నవి ఆశ్చర్యపోయి మరీ రామ్ని చూస్తున్నారు. రామ్ మాత్రం ఎవరిని పట్టించుకోకుండా మైథిలితో డ్యాన్స్ చేస్తున్నాడు. ఇక్కడ జాహ్నవి ఒళ్ళంతా మండిపోతూ ఉంది. గౌతమ్ టెన్షన్గా జాహ్నవిని చూస్తాడు. జాహ్నవి ఏదో సైగ చేయగానే గౌతమ్కి ఏదో అర్థమైన వాడిలా పక్కకెళ్తాడు. ఒక్కసారిగా లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయి. రామ్, మైథిలి అందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడే నిలబడి ఉండిపోతారు. ఒక 10 నిమిషాలకి లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. స్టేజ్ మీద రామ్ని, జాహ్నవిని చూసి ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా చప్పట్లు కొడుతూ డ్యాన్స్ చేయాలని గోల చేస్తారు. మైథిలి చూసేసరికి తను కింద చైర్లో కూర్చుని ఉంది. పక్కన గౌతమ్ తనని చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. మైథిలి వెంటనే లేచి స్టేజ్ మీదకి పోవడానికి లేస్తుంది, కానీ తను ముందుకి నడవలేకపోతుంది. మైథిలి కింద చూసేసరికి తన లాంగ్ ఫ్రాక్ అక్కడ గౌతమ్ పట్టుకుని ఉన్నాడు. గౌతమ్ గారు వదలండి. చూడు మైథిలి, నువ్వు కానీ ఇక్కడ నుండి లేచి రామ్ దగ్గరికి వెళ్ళాలని చూసావో అని కిందికి చూపిస్తాడు. గౌతమ్ ఒక చేతిలో కత్తెర, మరొక చేతిలో మైథిలి డ్రెస్ని పట్టుకుని ఉంటాడు. గౌతమ్, మీకు కొంచెమైనా సెన్స్ ఉందా? ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేస్తారా? తప్పదు మైథిలి, నేను నిన్ను ఆపకపోతే అక్కడ నన్ను ఆ జాహ్నవి చంపేస్తుంది. ఏంటి, నేను రామ్తో డ్యాన్స్ చేస్తే తనకెందుకు కోపం? ఏమో నాకు తెలియదు, కానీ నిన్ను ఆపమని చెప్పి నాకు ఆర్డర్ వేసి తను అక్కడికి వెళ్ళింది అని గౌతమ్ భయపడుతూ మైథిలికి చెబుతాడు. మైథిలి చాలా కోపంగా, నేను డ్యాన్స్ చేస్తే తనకెందుకు అంత కోపం అంటే రామ్ అన్నట్టు తన సీతేనా అని వాళ్ళని చూస్తూ ఉంది. ఒక్కసారిగా రామ్ చేతిలో జాహ్నవి చేతిని చూసి రామ్ షాక్ అయి తనని చూస్తూ ఉండిపోయాడు. అందరూ కూడా చప్పట్లతో వాళ్ళని డ్యాన్స్ చేయాల్సిందిగా గోల చేస్తూ ఉన్నారు. జాహ్నవి కళ్ళతో రామ్కి సైగ చేయగానే రామ్ తనతో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఒకరికి ఒకరు అన్నట్టుగా ఉన్నారు వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే. స్టాఫ్ అందరూ కూడా ఏదో మాయలో ఉండిపోయారు. రామ్తో జాహ్నవి తన మనసులో ఫీలింగ్స్ అన్నీ కళ్ళతోనే చెబుతుంది. రామ్ జాహ్నవి కళ్ళలోకి చూస్తూనే తనతో స్టెప్స్ వేస్తూ ఉన్నాడు. జాహ్నవి కళ్ళు తనకేమో చెబుతున్నావేని దాన్ని అర్థం చేసుకునేందుకు రామ్ ప్రయత్నిస్తున్నాడే కానీ తన మనసుకు అర్థం కావడం లేదు. జాహ్నవి రామ్తో కలిసి డ్యాన్స్ చేస్తుంటే తన కళ్ళల్లో కన్నీరు వస్తుంది. రామ్ తనని అలా చూసి షాక్ అయ్యాడు.
రామ్ వెంటనే జాహ్నవిని హక్ చేసుకుని సీత అని తనని గట్టిగా పట్టుకుని ఉంటాడు. అప్పుడే మళ్ళీ లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. జాహ్నవి రామ్ని పట్టుకుని బావా అని తనకి మాత్రమే వినపడేటట్టు అంటూ రామ్ని మరింతగా పట్టుకుని పోతుంది. రామ్ ఒక్కసారిగా ఏడుస్తూ సీత, అవును బావా నేనే నీ సీతని అని రామ్ని పట్టుకుని ఉంటుంది. రామ్ వెంటనే సీతని ముందుకు లాగాలని చూస్తాడు. కానీ సీత రామ్ని వదిలిపెట్టలేదు. సీత నన్ను చూడు. లేదు బావా, నేను నిన్ను చూడలేను. ప్లీజ్ సీత, నన్ను చూస్తూ ఒక్కసారి పిలవ్వే బావా అని. బావా ప్లీజ్, నాకు నీ కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడే ధైర్యం నాకు లేదు, నన్ను పట్టుకో బావా, మళ్ళీ నాకు ఈ అవకాశం వస్తుందో రాదో. సీత అలా అనగానే రామ్ తనని బలవంతంగా తన ముందుకే అనుకుంటాడు. అప్పుడే లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. వెలుతురులో జాహ్నవి ముఖం చూడగానే మళ్ళీ తను మామూలుగా ఉంటుంది. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. రామ్కి ఏం అర్థం కావడం లేదు. తనతో సీతలా మాట్లాడిన జాహ్నవి ఒక్కసారే ఎలా మామూలైందో అర్థం కావడం లేదు. రామ్ వదలండి వెళ్దాం అని రామ్ని జాహ్నవి కిందికి తీసుకుని వస్తుంది. రామ్ షాక్ అవుతూ జాహ్నవి వెనకనే వస్తూ ఉంటాడు. జాహ్నవి తన కంటిలో వచ్చిన కన్నీటిని తుడుచుకుంటూ ముందుకొస్తుంది. మరుసటి రోజు సీత వాళ్ళ ఇంటికి వస్తుందని అన్ని ఏర్పాట్లు చేస్తారు సుధాబామ్మ. గౌతమ్ రోజీలను కూడా లంచ్కి రమ్మని చెప్పాడు రామ్. ఇంట్లో అంతా హడావిడిగా ఉంది. గౌతమ్ రోజీకి విషయం చెప్పగానే తను కూడా జాహ్నవిని చూడాలని ఎదురు చూస్తూ ఉంది. సుధాకైతే కాలు చేతు ఆడడం లేదు. కంగారుగా పని మొత్తం చేస్తూనే ఉంది. అసలు వీళ్ళు ఎందుకింత కంగారుగా తిరుగుతున్నారు, నన్ను ఎవరూ పట్టించుకోరా అని మనసులో అనుకుంటున్నాడు దేవ్. రామ్ దేవ్ దగ్గరికి వచ్చి, ఒరే అల్లుడు, ఈరోజు నీ అత్త సీత వస్తుందిరా అన్నాడు. ఓహో, అందుకేనా ఇంత హడావిడిగా ఉంది, నాకు కూడా అత్తను చూడాలని బాగా ఆసక్తిగా ఉంది. కానీ మామ ఏంటి ఎలా ఉన్నాడు, ఇప్పుడు మామ నీ డ్రెస్ చేంజ్ చేయాలి అంటే ఏం చేయాలి అని దేవ్ తన పని తను చూపిస్తాడు. అయ్యో అన్నయ్య, వీడు పాస్ పోసేశాడా? అరే రోజీ, వానికి కనీసం డైపర్ వేసే టైం కూడా లేదా నీకు? మర్చిపోయాను గౌతమ్, సారీ అన్నయ్య అన్నది. అయ్యో పర్వాలేదు రోజీ, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానులే అని తన గదికి వెళ్తాడు. దేవు తన ప్లాన్ ఫలించినందుకు నవ్వుతూ ఉంటాడు. జాహ్నవి నడుచుకుంటూ ఇంట్లోకి వస్తుంది. తనని అలా చూసిన సుధకి కళ్ళల్లో కన్నీరు వస్తుంది. నమస్తే బామ్మగారు. రా అమ్మ. జాహ్నవికి వాళ్ళ ముందు నిలబడ్డానికి ధైర్యం చాలడం లేదు. బామ్మ, రామ్ తను వాని గదిలో ఉన్నాడు, వస్తాడులే. జాహ్నవి అక్కడ ఎవరి కళ్ళలోకి చూస్తే మాట్లాడే ధైర్యం చేయడం లేదు. అప్పుడే దేవ్ సోఫాలో కూర్చొని జాహ్నవి చీరను పట్టుకుని లాగుతూ ఉంటాడు. జాహ్నవి దేవ్ని చూసి ఎత్తుకుంటూ సో క్యూట్ అనుకుంటూ తనకి ముద్దు పెడుతుంది. మేడం, వీడు నా కొడుకు, పేరు దేవ్. అవునా, నైస్ నేమ్ అని దేవికి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న చాక్లెట్ తీసి తినిపిస్తూ ఉంది. అబ్బా, మా అత్త కూడా మా మామలాగే మంచిది. అత్త, నాకు మామ మాటిచ్చాడు, మీరు తొందరగా నాకు ఒక పెళ్ళాన్ని ఇవ్వండి అని దేవ్ జాహ్నవి ముఖాన్ని అంతా తన చిన్ని చిన్ని చేతులతో తడుముతూ ఉంటాడు. జాహ్నవి దేవుతో ఆడుకుంటూ ఉంటే అక్కడికి వస్తుంది సుధా. సుధా జాహ్నవి పక్కన కూర్చొని తన తలపై చేతిని పెట్టి ఏడుస్తూ, బాగున్నావా? సుధా అలా అడగగానే జాహ్నవికి మనసులో దుఃఖం వస్తున్నా, హా బాగున్నాను ఆంటీ అంటుందే కానీ తనని చూడడం లేదు. రామ్ మా భోజనం చేద్దువు కానీ రామ్ని కూడా రానివ్వండి, తింటాను అన్నది. అందరూ కూడా జాహ్నవి చెప్పేవారికి తనని ఇబ్బంది పెట్టద్దు అని అనుకోవడం వల్ల ఎవరు కూడా తనని బలవంతం పెట్టడం లేదు. అందరూ తనని కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉన్నారు. ఒక్కసారే దేవ్ ఏడుపు మొదలు పెట్టడం వల్ల అందరూ స్పృహలోకి వస్తారు. వెంటనే రోజీ వచ్చి దేవుని ఎత్తుకుని జాహ్నవిని కళ్ళు ఆర్పకుండా చూస్తూనే ఉంది. నమస్తే రోజీ గారు. గారా? అవును, మీరు గౌతమ్ భార్య కదా? అవును. బాగున్నారా? రోజీ షాక్ అయి హా బాగున్నా అని చెప్పుకుంటూ తనని చూస్తూ పక్కకి దేవుని ఎత్తుకుని వెళ్తుంది. రామ్ డ్రెస్ చేంజ్ చేసుకుని అప్పుడే తన గది నుండి వస్తూ ఉంటాడు. తనని అలా చూస్తూ ఉండిపోతుంది జాహ్నవి. మేడం మీరెప్పుడొచ్చారు అని మర్యాదగా మాట్లాడుతూ ఉంటాడు రామ్. ఇప్పుడే. అత్త అలా చూస్తూ ఉన్నావేంటి? మేడంకి నువ్వు చేసినవన్నీ తినిపించు. నేను లంచ్ చేద్దామని అన్నాను కానీ నువ్వు రావాలని చూస్తుందిరా. అవునా, నేను వచ్చాను కదా మేడం, తిందాం రండి. హా పదండి అని అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరగా వెళ్తారు. జాహ్నవి పక్కకి బామ్మ సుధా కూర్చొని తనకిష్టమైనవన్నీ తనకి వడ్డిస్తారు. ఇన్ని తినమ్మా. ఇన్ని తినలేనా ఆంటీ? అత్త తను తినదు కానీ నువ్వు తినిపించు. రామ్ అలా చెప్పడం ఆలస్యం. సుధా వెంటనే తనకు అన్నం కలిపి తినిపించడానికి ముద్దని నోటికి అందిస్తుంది. జాహ్నవి రామ్ వైపు చూస్తుంది. రామ్ కళ్ళతో తినమని సైగ చేయగానే జాహ్నవి సుధని చూస్తూ నోటిని తెరుస్తుంది. సుధా తనకి అన్నం పెడుతుంటే తన మనసు పడిన వేదన కొంతలో కొంత తీరింది. వెంటనే బామ్మ స్వీట్ తీసుకుని జాహ్నవి నోటిలో కుక్కుతుంది. బామ్మ వద్దు, నాన్న మామయ్య చూడండి అని అంటూ బలవంతంగా తింటూ ఉంది. కానీ తను ఏమన్నదో గమనించలేదు జాహ్నవి. అందరికీ పూర్తిగా అర్థమైంది తను సీత అని. రామ్ జాహ్నవి అలా ఇబ్బందిగా తింటూ ఉంటే నవ్వుకుంటూ ఉంటాడు. గౌతమ్ జాహ్నవిని అలా చూస్తూ తన కళ్ళ వెంట కన్నీరు వస్తుంటే జాహ్నవి వద్దు అని సైగ చేస్తుంది. మొత్తానికి అందరూ లంచ్ చేశాక బయట హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రామ్ నేను బయలుదేరుతాను అన్నది. అప్పుడేనా? హా నేను వెళ్ళాలి. కాసేపు ఉండొచ్చు కదా. లేదు రామ్ నేను వెళ్ళాలి, మళ్ళీ మనం ఆఫీస్లో కలుసుకుందామని జాహ్నవి అక్కడ ఉండలేక వెళ్ళిపోతుంది. జాహ్నవికి చాలా సంతోషంగా ఉంది. తన దగ్గరలో ఉన్న గార్డెన్లో కారాపి తన సంతోషం పట్టలేక అంతటా పరుగు పెడుతూ ఉంది. అలా పరుగు పెడుతూ జాహ్నవి ఆయాసం వచ్చి ఒక దగ్గర కూర్చుని పోతుంది. అప్పుడే తన భుజం మీద ఒకరి చేతిని వేస్తారు. జాహ్నవి నవ్వుకుంటూ తనని చూస్తుంది. ఇంకా ఎన్ని రోజులు సీత? తప్పదు అని ఏడుస్తూ తనని చూస్తుంది. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే వాళ్ళ ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇద్దరు కూడా తనని చూస్తూ లేచి నిలబడతారు. నీకు ఇచ్చిన టైం అయిపోయింది సీత, మనం బయలుదేరాలి. నేను రాను. వచ్చి తీరాలి, మన డీల్ అది సీత, మర్చిపోయావా? మర్చిపోలేదు, కానీ నాకు నా కుటుంబాన్ని వదిలి రావడం ఇష్టం లేదు. తప్పదు సీత, మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళాలి అని తన చేతిని పట్టుకుంటాడు. ప్లీజ్ తనని వదిలిపెట్టు రాజేష్. నీకు నన్ను సీతని వదిలిపెట్టమని చెప్పే అధికారం లేదు గౌతమ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.